హలో అండి, welcome back to our channel. ఈ కాయల్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఇవి విలేజ్లలో ఎక్కువగా కాస్తూ ఉంటాయి. మనకి మార్కెట్లో కూడా వస్తాయి, కానీ చాలా తక్కువగా వస్తాయి. నేనైతే విలేజ్ నుంచి అయితే తీసుకొచ్చాను. వీటిని బుడమకాయలు అని అంటారు. మీకు ఎంతమందికి తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీటితో కర్రీ అయినా, బుడమకాయ పులుసు అయినా, లేదంటే పచ్చడి పెట్టుకున్నా చాలా బాగుంటుంది. వీటిని ఫ్రెష్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి ఆనియన్స్, కరివేపాకు, చింతపండు ఉంటే సరిపోతుంది ఈ బుడమకాయ పులుసు చేయడానికి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్స్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం ఒకసారి మూత పెట్టుకొని ఆనియన్స్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే కర్రీ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసిన తర్వాత పచ్చివాసన పోయే పోయేంతవరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బుడమకాయ ముక్కలు అయితే వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ బుడమకాయ ముక్కలు మంచిగా ఫ్రై అవ్వడం కోసం మూత పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. మంట అయితే సిమ్లో ఉంచాలి. మూత తీసి చూస్తే మనకి బుడమకాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయ్యాయి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోవాలి. మనం తినే పులుపును బట్టి పులుసు అయితే పోసుకోవాలి. ఎందుకంటే బుడమకాయలు కొంచెం పుల్లగానే ఉంటాయి. మనకి చింతపండు పులుసు అయితే కొంచెం తక్కువగానే పడుతుంది. ఇలా చింతపండు పులుసు వేసిన తర్వాత మన రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పులుసు అంతా చిక్కగా అయ్యేంత వరకు మూత పెట్టుకొని మంచిగా మరగనివ్వాలి. ఇలా పులుసు అంతా మరిగిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇలా పులుసు మొత్తం చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా చేసుకొని ఉండరు చాలామంది. ఒకసారి మీ దగ్గర దొరికినట్టయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ కాయల్ని మీరేమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching. Bye.